ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, చూడగానే తల్లి వెంకటేశ్వర స్వామి పాదాలను పట్టుకుని నీ సంకల్పాన్ని చెప్పుకో, తప్పకుండా నీకు ఏదైతే నీ మనసులో ఉందో అవన్నీ కూడా తీరుతాయని సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఇలాంటి సందేశాన్ని సాయినాథుడు మనతో ఎందుకు అందించాలి అనుకుంటున్నారో, సాయినాథుడు చెప్పే విషయాల్లో ఎటువంటి అర్థం పరమార్థం ఉందో అనేది మనం సాయినాథుని మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో
దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230 అండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడల్లా మీకోసం మీ పేర్లు చదివించి ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పాదాలను తాకి నువ్వు నీ జీవితాన్ని పావనం చేసుకున్నావు. నీకు ఉన్నటువంటి సంకల్పం ఏమిటి అనేది తప్పకుండా భగవంతునికి విన్నవించుకున్నావు. నీకు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఖచ్చితంగా నీ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు కాలం అనేది నీకు దొరకబోతోంది. ఈరోజు నువ్వు ఈ స్వామి పాదాలు పట్టుకోవడం వల్ల ఎంతగానో చాలా అంటే చాలా సమస్యలతో ఎంత నీ సమస్యల ముగింపు కాలం అనేది నీకు దొరకపోతుంది. నువ్వు సంతోషం అనుభవించే సమయం ఇప్పుడు నీకు ఆసన్నమైనది బిడ్డ. ఆ సంతోషం చిరకాలం ఉండేలా నేను చేస్తాను. నలుగురిలో నీకు గొప్ప ఉన్నత స్థితిని నేను కల్పిస్తాను. ఈ కష్ట సుఖాలు ఉండేవి చూడు, ఇవన్నీ కూడా ఎవరికైనా కూడా సహజమే. ఈ కష్టం అనేది వస్తుంది, అలాగే దాని వెనుక గొప్ప సంతోషం కూడా వస్తుందమ్మా. ఇక ఆ సంతోషం అనేది కేవలం శాశ్వతంగా ఉంటుందా? ఎన్ని రోజులు మన దగ్గర ఉంటుంది, ఎన్ని రోజులు మన వద్ద కష్టం ఉంటుందో, సంతోషం ఉంటుందో, అలాగే అన్ని రోజులు కూడా వాటిని తప్పకుండా మనం అనుభవించి తీరాల్సిందే. వచ్చినటువంటి కష్టం ఎప్పటికైనా సరే వెనుక దరికి వెళ్ళిపోవాల్సిందే. ఇక వెళ్ళిపోయినప్పటి నుండి సంతోషం మరలా మన జీవితంలో తిరిగి రావడం తప్పదు. ఇక మనకు ముఖ్యం ఏమిటంటే ఓర్పు, సహనము మనకు జీవితంలో తిరిగి రావడం అనేవి. ఈ ఓర్పు, సహనము అంటే గనక మనకు తప్పకుండా సంతోషం వస్తుంది. వచ్చినటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ జీవితం ఇలా మారిపోతుంది అని చాలా రోజుల నుంచి నేను చెప్తూ ఉన్నాను. కానీ ఎప్పుడూ కూడా బాబా ఇలానే చెప్తూ ఉన్నావు, కానీ నా జీవితంలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు అని అనుకోవద్దు. నీ జీవితం అంతా కూడా ఆనందంగా నువ్వు గొప్పగా బ్రతికేటువంటి రోజు కేవలం అంటే కేవలం అతి తొందరలోనే దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు అధైర్యపడవద్దు అని చెప్తూనే ఉన్నాను నేను. నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకుని జాగ్రత్తగా ఉండేటటువంటి సమయం మా ఇది. ఎవరైతే నిన్ను ఇంతగా బాధ పెట్టారో, నీ పట్ల నిన్ను ఎదురు దెబ్బ కొట్టారో విధంగా నిన్ను నీ కుటుంబాన్ని ఎన్నో రకాలుగా అవమానించారని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇప్పటికీ చేస్తూనే ఉంటారు. కానీ మరి అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సున్నితమైనటువంటి నీ మనస్సు, అలాగే నీ మంచితనం నాకు తెలుసమ్మా. అయితే నువ్వు కూడా ఒక మంచి విషయాన్ని చూడాలి. అదేమిటంటే నీ మాటలతో, వినయంతో ఎవరినైనా సరే నీ ముందు నటించుతున్నారో వారి ముందు నువ్వు కూడా అలాగే ఏమీ తెలియనిలాగా ఉండి వాళ్ళ ఎదురు దెబ్బని నువ్వు తిప్పి కొట్టాలి. వారికి మాత్రం నీ పట్ల జాలి, ప్రేమ అనేది ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ నుంచి నువ్వు ఆశించవద్దు. నీ గురించి నువ్వు చేసేటటువంటి పని గురించి వారితో నువ్వు చర్చించవద్దు కూడా. వారితో సంభాషించటం వల్ల నీకు ఎటువంటి ఉపయోగము లేదు. జరగబోతున్నటువంటి విషయాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళతో నువ్వు చెప్పవద్దు. అసలు నీ మదిలో వచ్చేటటువంటి ఆలోచన విధాలను సైతం కేవలం నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో, నీ తల్లిదండ్రులతో మాత్రమే పంచుకో. తర్వాత నేను అంటే నేను చెప్పడం, నువ్వు నాపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నావు కదా, నాతో చెప్పుకుంటే నీ భారాన్నంతా, నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా గౌరవిస్తాను. నువ్వు నాపై అంత నమ్మకాన్ని పెట్టుకున్నావు, మిగతా భారాన్ని ఎంత అని నాకు అప్పు చెప్పు. నువ్వు అప్పు చెప్తే గనుక జరగవలసినటువంటి దాన్ని కూడా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఇక నువ్వు దిగులు పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ఎక్కువ ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు. అవసరం ఎందుకు నీకంత? అతి రహస్యంగా కేవలం ఒంటరిగా నీకు నువ్వుగా పోరాటాన్ని మొదలుపెట్టావు. అసలు నేను ఎంచుకున్నటువంటి పని ఎందుకు జరగదని, ఎందుకలా ఆగిపోయిందని, నా ఆలోచనలు ఏమైనా తక్కువ ఉన్నాయా, నేనేమైనా ఈ విషయాన్ని గురించి అంటే నేను ఇలా ఆలోచిస్తున్నానా అని నువ్వు ఎప్పటికీ కూడా అనుకోనే అనుకోవద్దు. ఎందుకు నేను ఎంచుకున్నటువంటి పని గురించి సరైనటువంటి నిర్ణయం తీసుకోలేదా అని అనుకుంటూ ఆ పనిలో ఏ విధమైనటువంటి విజయం పొందకుండా ఉంటానా? అసలు నేను నా కుటుంబాన్ని ఎంతమంది అవమానించారు, ఎన్ని బాధలు పెట్టారు, ఎన్ని మాటలు నన్ను అన్నారు, వారందరికీ కూడా నేను సమాధానం ఇవ్వాలి అని అది ఇవ్వకుండా నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబాన్ని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. వారు నాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. నా ఆశలన్నీ కూడా నేను ఒమ్ము చేయకూడదు అనుకుంటూ ఇలా ప్రతిక్షణం కూడా ఒక్కసారిగా నీకు ఆలోచనలు నువ్వు గుర్తు చేసుకుంటూ ఉంటున్నావు. ఇలా ఆలోచనలు గుర్తు చేసుకుంటూ ఉండు, కష్టపడు, ఏమవుతుంది? కష్టపడితే అందరూ కూడా కేవలం కొద్ది రోజులే కదా, తరువాత కష్టానికి తగినటువంటి విజయాన్ని ఖచ్చితంగా భగవంతుడు నీకు ఇస్తాడు బిడ్డ. ఇచ్చి తీరకుండా ఉండడు. నీకు వచ్చినటువంటి నీ విజయాన్ని, నీ విజయ తీరాలను నువ్వు తప్పకుండా చూస్తారు. ప్రతి ఒక్కరూ చూసి ఆనందించాలి. ఆనందించే విధంగా నీ గొప్పతనం అనేది ఉంటుంది. నిదర్శనంగా అందరికీ చూపించేలాగా ఉండాలి కదా, నువ్వు గర్వించేలాగా ఉండాలి. నిన్నే నమ్ముకున్నటువంటి నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి గొప్పగా ఆనందించి గర్వపడేలాగా బ్రతకాలి. నీ విజయం కూడా నలుగురికి అలాగే ఆదర్శప్రాయంగా ఉండాలి. నిన్ను ఎవరైతే పైకి రాకుండా తొక్కేయాలని కలలు కన్నారో ఆ కలలు కన్న వారి కలలు అన్నీ కూడా నువ్వు వమ్ము చేయాలి. అలాంటి గొప్ప ఆనందాన్ని నువ్వు పొందుతావు కూడా. ఖచ్చితంగా నీ కల నిజమవుతుంది, ఆదర్శప్రాయమవుతుంది. కన్న వారి కలలన్నీ కూడా నీ బిడ్డలు కానీ నీ ఎప్పుడు కూడా ఆ కలలు తీరాలి. నీకు నీ జీవితాన్ని ఎవరు కూడా మంచి జరిగేటట్లుగా ఎవ్వరు నిన్ను ఆపలేరు. మంచి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు బూడిద పాలు చేస్తున్నారు నా ఆలోచనలన్నీ అని అనుకుంటున్నావు. వాళ్ళు ఎందుకు చేస్తారు? నువ్వు ప్రతి క్షణం నువ్వు వాళ్ళందరి ముందు గొప్పగా అంటే గొప్ప గొప్ప ఆశయాలతో ఉంటే, నువ్వు ప్రతి క్షణం నువ్వు వాటినే గుర్తు చేసుకుంటూ ఉంటే నీ యొక్క ఒంటరి పోరాటాన్ని నువ్వు మొదలుపెట్టు. అయితే ఒక విషయం నువ్వు తప్పకుండా మర్చిపోవద్దు. ఒంటరిని అని మాత్రం నువ్వు ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే నువ్వు ఒంటరివేంటి తల్లి? అన్నీ అనుకున్నప్పుడల్లా నేను నీతో ఎప్పుడు ఇంకా వస్తూ ఉన్నాను. నీ దగ్గర ఒంటరివి కాదు అని నేను నిదర్శనాలు ఇస్తూనే ఉన్నాను కదా. నువ్వు ఒంటరివి అని అనుకుంటే నువ్వు ఒంటరివి, నేను ఒంటరిని కాదు అనుకుంటే ఒంటరివి కాదు. నీ వెన్నంటే నీడలా నేనే నడిపించుతున్నాను. నడిపించే శక్తి నీ తల్లిదండ్రుల యొక్క దీవెనలు, నీ సాయి అనుగ్రహం నీకు తోడుగా పుష్కలంగా ఉన్నాయి కదా అనేటటువంటి నువ్వు ఆ ధైర్యాన్ని క్షణక్షణం కూడా నీలో నింపుకోవాలి. తద్వారా నీకు ఎంతో మానసిక ఆనందం అనేది కలుగుతుంది. ఎంతో సంతోషంగా నువ్వు జీవితాన్ని గడపగలుగుతావు. సంతోషం అనేది జీవితం అంతా కూడా సంతోషభరితంగా తప్పకుండా ఉంటుంది. వేదన అంతా కూడా నీకు తప్పకుండా తీరిపోతుంది. నీ బాధలు, నీ కష్టాలు అన్నీ కూడా నాతో చెప్పుకుంటూనే ఉన్నావు. తప్పకుండా వాటన్నిటికీ తొలగించే బాధ్యత నీ సాయిదే. ఎప్పుడు కూడా ధైర్యాన్ని తెచ్చుకుంటూ ఉండు. విజయం ఎప్పుడు నిన్ను వరిస్తుంది. నీ కష్టంతో నాకు పని లేదు, నీ వేదనతో కూడా నాకు ఏ మాత్రము నేను కించిత్ కూడా ఆలోచించను. ఏదైతే నువ్వు ఇష్టానుసారంగా ప్రవర్తించటం మాత్రం నాకు అస్సలు నచ్చదు, అంతే, అదొక్కటే. ఎందుకంటే నువ్వు నన్ను ఎంతగా నమ్ముకున్నావో నిన్ను కూడా నేను అంతగానే నమ్మే కదా నీ దగ్గరకు వచ్చాను. నువ్వు ఎంతో గుణవంతురాలివి, ఎంతో ధైర్యవంతురాలివి, ఎంతో అదృష్టవంతురాలివి అని నేను ఎప్పుడు నీకు చెప్తూ ఉన్నాను. నీ సాయినాథుడు అయినా కరుణామయుడు, భక్తుల పాలిట కల్పవృక్షంలాగా తన భక్తుల కష్టంలో తన ఉంటే గనక నేను చూస్తూ ఊరుకుంటానా, కరుణిస్తాను అనేటటువంటి నువ్వు ఒక మార్పును నీలో నువ్వు తెచ్చుకుంటే గనక నీకు అంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. నేను బాబా చూస్తూ ఉంటాడా, చూస్తూ వారికి కావలసినటువంటి సహాయాన్ని అలాగే ధైర్యాన్ని ఎలాగైతే వారికి అందేలాగా చేస్తాడో, కాకపోతే మీరు కొన్ని కొన్ని సొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి. మీ మనసుకు మీరు మలచుకుంటూ మీ జీవితాన్ని మీకు మీరే ఆనందంగా మలచుకోవాలి. ఇక తరువాత మనం చేసేటటువంటి కష్టం మనల్ని మనం ఏం చేయాలి, మన ప్రారాబ్ధానుసారం ఏ విధంగా ఉన్నాయి మన పరిస్థితులు, మనకు ఏ విధంగా అనుకూలంగా ఉంటాయో అలాగే జరుగుతాయి. దేనికి కూడా ఒత్తిడికి గురి కాకోకుండా ఏది జరిగినా కూడా అంతా భగవంతునిపై భారం వెయ్యి. భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడు నీ మనసులో ఆయన రూపాన్ని నింపుకుని నీ భగవంతుని గురించి ఇతరులకు గొప్పగా చెప్పుకుంటూ మన జీవితంలో జరిగినటువంటి గొప్ప మార్పుల గురించి కూడా నలుగురికి పంచుకుంటూ బాబా నీకు ఎంత సహాయాన్ని అందించాడో కూడా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు తప్పకుండా నలుగురితో పంచుకుంటున్నావు. ప్రతి ఒక్కరితో కూడా నువ్వు నిదర్శనంగా చూపిస్తున్నావు. ఇక నేను నీ నుండి ఏమి కష్టసాధ్యంగా ఉండేటటువంటిది ఎప్పుడు కూడా కోరలేదు. అడిగితే రెండే రెండు అడుగుతాను నీ దగ్గరుండి. అవి ఏమిటి అని అంటే గనక పరిపూర్ణమైనటువంటి విశ్వాసం, భక్తి, ప్రేమ ఇవి ఉంటే చాలు. నా భక్తురాల్ని, భక్తుల్ని ఎలాంటి అంధకారంలో ఉన్నా సరే నేను వారికి చేయూతనిచ్చి పైకి లాగి మరీ జాగ్రత్తగా నిలబెడతాను. సాయి ఇంతలా అంతా కూడా భారం నీదే అంటే, పోయి మిగతా అంతా కూడా నేను నడిపిస్తాను అని అభయహస్తాలతో మీకు నేను ఎప్పుడూ కూడా అనుగ్రహాన్ని కురిపిస్తున్నాను. నా సూచనలను జాగ్రత్తగా పాటించేవారు ఎప్పుడూ గొప్ప గొప్ప స్థానంలో నిలుస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో భగవంతుడే స్వయంగా మీ వద్దకు వచ్చి చెప్పినా ఏమాత్రం కూడా మీరు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. కనుకనే మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవడానికి, మీ మనసును మీరు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఈ సందేశాల రూపంలో మీ మనసుకు కాస్త అయినా ఊరట కలిగించి మీ ఆలోచనలు తాకే విధంగా ఈ మాటలు ఉంటే చాలు. తద్వారా మీకు ధైర్యాన్ని కల్పించిన సాయిని అవుతాను. ఎప్పటికైనా ఆలోచించుకో. నువ్వు ఎంచుకున్నటువంటి పనిని పూర్తి చేసేటటువంటి బాధ్యత నువ్వే తీసుకోవాలి. ఆ పనిలో నీకు రాబోయేటటువంటి విజయాన్ని ఎవ్వరూ ఊహించలేనంత విధంగా నీకు గొప్ప లాభాన్ని నేను అనుగ్రహిస్తానని మరొకసారి నీకు మాట ఇస్తున్నాను. సంతోషంగా ఉండాలి. నీకు అసలు ప్రశాంతత అనేది చేకూరలేదు. నువ్వు ఎప్పుడైతే భగవంతుని ఇష్ట ప్రకారం అన్నీ జరుగుతాయిలే, నేను కేవలం నిమిత్త మాత్రాన్ని మాత్రమే అనుకునేటటువంటి భావనతో నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో, ఎప్పుడైతే ఆ విధమైనటువంటి ఆలోచనలతో నువ్వు ప్రవర్తిస్తూ ఉంటావో, అప్పటి నుంచి మాత్రమే నీకు నిజమైనటువంటి సంతృప్తి, ప్రశాంతత ఖచ్చితంగా నువ్వు పొందడానికి అర్హురాలు అవుతావు, అర్హుడు అవుతావు. కనుక నువ్వు ఎప్పటి నుండి అయితే అలా భగవంతుని ఇష్ట ప్రకారం అన్నీ జరుగుతాయి, నాకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో భగవంతునికి మాత్రం తెలుసు, ఎప్పటి నుండి అయితే నువ్వు అట్లా అనుకుంటూ ఉంటావు అప్పటి నుంచి నీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. అవి నువ్వు చూస్తున్నావు. ఎన్నాళ్ళుగానో నువ్వు వేదన పడుతున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్య అంటే అనారోగ్యం కానీ అవన్నీ కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి. వాటన్నిటికి కూడా నేను మట్టిలో కలిపేయబోతున్నా. అయితే నువ్వు చేయవలసినటువంటి పని ఒక్క ముఖ్యమైనది ఏంటో తెలుసా? రేపు ఎప్పుడైనా సరే నువ్వు నా ఆలయానికి వస్తావు కదా, దునిలో ఒక కొబ్బరికాయను సమర్పించమ్మా. అది ఈ సాయి మాటగా గుర్తుంచుకో. తప్పకుండా నువ్వు చేసేటటువంటి నేను చెప్పినటువంటి మాటను నువ్వు మరచిపోకుండా చేస్తావు కదూ. నువ్వు నా బిడ్డవి, చేస్తావు. నీ సమస్యలకు అలాగే నీకు ఎదురైనటువంటి కష్టాలకు నువ్వు ఎప్పటికీ ఇలా లొంగిపోవని నేను ఎప్పుడు బాగా తెలుసు నాకు. త్వరలోనే నీకు నీ సమస్యల నుండి బయటపడటం నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నువ్వు, నీ కుటుంబము, నీ సమస్యలను అలాగే నీకు వచ్చినటువంటి కష్టాలను ప్రతి ఒక్కరూ కూడా అందరూ తోడుగా నిలబడి నిన్ను చాలా చక్కగా అర్థం చేసుకుని నీకు ఎన్నో విధాలుగా ప్రోత్సహిస్తూ ధైర్యాన్ని ఇచ్చారు. అలాగే నీకు ఎంతో సంతోషాన్ని కలిగించారు. కనుక నువ్వు అలాగే నీ యొక్క శక్తి సామర్థ్యాలను వారు కనిపెట్టేంత విధంగా మరెవరూ తెలుసుకోలేకపోయారు కదా. కనుక నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నువ్వు గౌరవించు. వారు చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా బాబా తప్పకుండా పాటిస్తూ ఉండు. అలాగే నీ దగ్గర స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఎంతమంది కొంతమంది వారు అలాగే నీ చెడు కోరేవారు కూడా నీ చుట్టూనే ఉంటారు. మంచివారు అందరూ ఉంటారు నీ పక్కనే. కానీ వారిలో ఎవరు మంచివారు, నీకు లాభం పొందే విధంగా చెప్తున్నారో ప్రతి ఒక్కరికి నీ వంతుగా ఏదైనా వారికి సహాయం అనేది తప్పకుండా చేయాలి. నీలాగే ప్రతి ఒక్కరూ కూడా సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా, బాధపడకుండా ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఏదో ఒకటి మనకైతే సహాయాన్ని అందిస్తూనే ఉంటాడు అనే ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళు ఉంటే గనక ఈ రోజు నీకు వచ్చినటువంటి గొప్ప జీవితం ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. నువ్వు ఇన్ని రోజులుగా, ఎన్ని రోజులు, ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ఓర్పుతో, సహనంతో నీ కష్టాలను, సమస్యలను ఏ విధంగా ఎదుర్కొంటూ ఉన్నావో కేవలం ఆ బాధ అంతా కూడా నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఈ పడిన ఈ ఇబ్బందులన్నీ కూడా నీకు తెలుసు కాబట్టి నువ్వు ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నువ్వు ఎలా అయితే ఎదుర్కొన్నావో వాళ్ళందరికీ కూడా నువ్వు అలాంటి సహాయం చేసి మాట ద్వారా కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటున్నావు. ఆ బాధ అంతా కూడా అయినటువంటి నీ సాయికి తెలుసు. అంత విధిగా ఎవరికి తెలియలేదు. ఎవరికీ చెప్పుకోలేక సతమతమైపోతూ కనీసం రాత్రులు అసలు నిద్రకు దూరమై ఎన్ని రోజులైపోయింది. నువ్వు పంచుకోలేక నలిగిపోయావు. నాకు తెలుసమ్మా. ఇక నీ కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి తల్లి. నువ్వు దేనికోసం అయితే పోరాడావో ఆ పోరాటంలో నువ్వు విజయాన్ని పొందబోతున్నావు. నీ కోసం ఒక మంచి అవకాశం తలుపు తట్టబోతుంది. ఈ అవకాశాన్ని నువ్వు తప్పకుండా వినియోగించుకుంటావు కదూ. ఎందుకంటే ఇప్పటి వరకు నీ వద్దకు ఎన్నో అవకాశాలు వచ్చాయి, పోయాయి. కానీ నువ్వు వదులుకున్నావు. మరికొన్ని నీకు సరిపోయేవి కాలేదు. అలా ప్రతి ఒక్కటి కూడా నిన్ను పలకరించి పోయాయి. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి అవకాశం శాశ్వతమైనదమ్మా. నిన్ను, నీ కుటుంబాన్ని చాలా ఆనందంగా ఉంచేటటువంటి గొప్ప అవకాశం నీకు రాబోతుంది. అవకాశంలో నీ జీవితం కూడా తారుమారు అయిపోతుంది. కనుక వాటిని విని కని విని ఎరుగని విధంగా నీ జీవితంలో ఒక ఆనందం ప్రవేశించుతుంది. భగవంతుడు మీకు కష్టాలు ఇస్తూ మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు ఎప్పుడు కూడా అని అనుకుంటున్నావా? నిజానికి భగవంతుడు మిమ్మల్ని అన్ని విధాలుగా కాపాడుకుంటూ రక్షించుకుంటూ వస్తూ ఉన్నాడని చెప్పుకోవాలి. అలాగే మీకు కష్టం తర్వాత వచ్చేటటువంటి సంతోషము, దానివల్ల వచ్చేటువంటి గొప్ప విలువలను కూడా మీకు అనుభూతి చేసేలా చేస్తూ ఉన్నాడు. కనుక ఓపికగా మీరు భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకోండి. ఏ కష్టం కూడా మీ వద్ద శాశ్వతంగా ఉండదు. మీరు పరిపూర్ణంగా నమ్మిన నాడు మీరు తప్పకుండా మీ విజయాన్ని చేరుకుంటారు. నిజానికి అసలు ఏదైనా కానీ కష్టం కానీ సమస్య కానీ మీ వద్దకు వచ్చినప్పుడు ముందు భయపడకూడదు. ఎందుకంటే ఆ భయం అనేది మీ తెలివిని మందగించేస్తుంది. ఈ భయం అనేది ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని మీ మనసులో సృష్టించేలా చేస్తుంది. కనుక దేనికి కూడా నువ్వు ముందు భయపడకుండా ఉంటే ఎలాంటి సమస్య అయినా సరే వచ్చినా, ఎంత కష్టం వచ్చినా దానిని నేను అండగా మీకు నిలబడకపోతే కదా మీరు భయపడాలి. కానీ నేను మాత్రం మీకు అండగానే ఉన్నాను అని మీకు పరిపూర్ణంగా మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మాత్రం మీరు భయపడకుండా ఉంటారు. సహనము, విశ్వాసము, నమ్మకము ఇవన్నీ కూడా మీలో ఎప్పుడైతే పుష్కలంగా ఉంటాయో మీరు దేనికి కూడా భయపడకుండా ఉంటారు. మీరు ఎలాంటి పరిస్థితులైనా కానీ మిమ్మల్ని ఏమీ చేయలేవు. నేను మీకు మాట ఇస్తున్నాను కదా, మీకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారిపోయి మీ జీవితంలో మీరు కని విని ఎరుగనటువంటి గొప్ప గొప్ప శుభవార్తలను ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా నేను మీకు ఇవ్వబోతున్నాను. తప్పకుండా మీరు పొందబోతున్నారు. నేను మీ సమస్యలన్నిటినీ కూడా వెంటనే పరిష్కరించడం లేదు అని ఎన్నో రోజులుగా చాలా కృంగిపోయావు కదా తల్లి. ఇకనైనా దేనికి నువ్వు నీ సమస్యలను పరిష్కరించలేదో ఆ వచ్చేటటువంటి అదృష్టాన్ని బట్టి నువ్వే ఆశ్చర్యపోయి నన్ను క్షమించు బాబా, నేను చాలా తెలుసుకోలేకపోయాను, నేను అర్థం చేసుకోలేకపోయాను బాబా, తప్పకుండా అని నాకు క్షమాపణ చెప్పుకునే తీరుతావు. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందవద్దు. ఈ నెలలోనే నీకు అటువంటి ఇది నువ్వు గొప్ప శుభవార్త, నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. దానికి మొదటి అడుగు నిన్నే పడిపోయింది. ఈ రోజు నుంచి నీకు అన్ని విజయాలే. నీ జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతాయి. నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా గడుపుతావు. జరిగింది ఏదో ఇప్పటికే జరిగిపోయింది. నువ్వు అన్నీ నీ మంచి కోసమే అనుకున్నది జరుగుతుందంతా మంచి జరుగుతుందని అనుకుంటే గనక ఇక జరగబోయేదానికి నువ్వు జరుగుతుంది అని భావించు. నువ్వేమీ పోగొట్టుకోలేదమ్మా. అలాగే పోగొట్టుకున్నావని విచారించిన అవసరం లేదు. నిజానికి అసలు నువ్వేం తెచ్చుకున్నావు గనక పోగొట్టుకోవడానికి? నువ్వేం సృష్టించావు చెప్పు? నీకు నష్టం వాటిల్లిందని చెప్తున్నావు. ఏదైతే పొందావో ఇక్కడే కదా నువ్వు పొందావు. ఈనాడు నువ్వు నీ సొంతం అనుకుంటున్నావు కదా, రేపు అది నిన్న ఇంకొకరు సొంతం అవ్వచ్చు, రేపు మరొకరు కూడా సొంతం కూడా కావచ్చు కదా. కనుక ఏదైతే కానీ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. నీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకో. ఆ అవకాశం నీకు దక్కిన నాడు, నీకు లాభాన్ని పొందిన నాడు తప్పకుండా నీకు ఎవరైతే సహాయం చేశారో ఆ సహాయం చేసిన వారందరికీ కూడా నీ వంతుగా నువ్వు సహాయం చెయ్యి. వారికి చేయూత నువ్వు చెయ్యిని అందించు. వారందరికీ కూడా నువ్వు వారి రుణం తీర్చుకో. అలాగే నీ బాబాను మాత్రం ఎప్పుడు మర్చిపోవు కదూ, అలా అని ప్రమాణం చేస్తావు కదూ. ఎందుకంటే మనుషులు ఎప్పుడు ఎలా మారిపోతారు, ఎవరికి ఎవరిగా. నిజానికి కష్టం మీ దగ్గర ఉన్నప్పుడే భగవంతుని యొక్క స్మరణ ఎక్కువగా చేస్తూ ఉంటారు. కష్టం తొలగిపోయిన తర్వాత భగవంతుడు అసలు గుర్తులే రావట్లేదు. కనుక ఇలా చెప్తున్నాను అంతేగాని నిన్ను నీ మాటలతో బాధ పెట్టాలను కదమ్మా. నీ మనసును అర్థం చేసుకున్నాను కనుకనే ఇలా చెప్తున్నాను బిడ్డ. సంతోషంగా గొప్ప శుభవార్తను వినడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారు కదా. ఈరోజు ఈ శనివారం రోజున ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నీ ఆలకిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా నేను మీకు మంచి కోరే ప్రతి విషయాన్ని చెబుతూ ఉంటాను. మీరు సంతోషంగా జీవితాన్ని గడిపేందుకే నేను ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. కానీ మీరు ఎవరూ కూడా కొంతమంది అర్థం చేసుకోగలుగుతున్నారు, కానీ నన్ను నిందిస్తూ ఉన్నారు. వారికి ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు బాబా మాకేమీ చేయటం లేదని ఎంతగానో నన్ను బాధ పెడుతూ ఉన్నారు. బాబా మీకు లాభాన్ని పొందలేదా? మేము ఏమి నష్టాల్లో ఉన్నా కూడా ఇలా చూస్తూ కేవలం ఒక కీలుబొమ్మలా మమ్మల్ని చూస్తూ ఉన్నారే కానీ మాకంటూ సహాయం చేయటం లేదు కదా అని నన్ను ఎప్పుడు కూడా నిందించకూడదు తల్లి. ఎవరికి ఏది ఎప్పుడు ప్రాప్తించాలి, ఎవరికి ఎప్పుడు ఏది జరగాలి అన్నది భగవంతునికి అన్నీ తెలుసు. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో కూడా భగవంతునికే తెలుసు పూర్తిగా. మీకు దక్కవలసినటువంటి సమయం వచ్చినప్పుడు అది క్షణం కూడా తప్పకుండా దక్కే తీరుతుంది, ఆలస్యం లేకుండా. మీరు దానికోసం ఎప్పుడు కూడా చింతించవద్దు. ఈరోజు మీకు దక్కాలి అని రాసి పెట్టి ఉంటే కనుక అది ఖచ్చితంగా మీకు దక్కే తీరుతుంది. అది నేను మీకు మరలా మరలా చెప్తూనే ఉన్నాను. కానీ వాటన్నిటినీ మీరు లెక్క చేయకుండా కేవలం చోద్యం చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నన్ను నిందిస్తూ బాబాను అసలు మేము అడిగినా కూడా మమ్మల్ని ఏం పట్టించుకోవటం లేదు అనేటటువంటి మీరు అపనమ్మకాన్ని వదిలేసి నాపై పూర్తి విశ్వాసాన్ని మీరు ఎప్పుడైతే నింపుకుంటారో మీకు జరగబోయేదంతా మంచి పనులు కూడా మీకు అన్ని అవగాహనకు వచ్చి అవుతాయి. ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసాన్ని ఉంచి ప్రతి ఒక్క విషయాన్ని కూడా తప్పకుండా సంతోషాలను అన్నింటినీ వినేందుకు మీరు సిద్ధంగా ఉండండి. ఈ శుభవార్తలను మీరు అందుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉంటే గనక మీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. కనుక మీరు ఎప్పుడు నాకు బాబా ఇస్తారు అనే నమ్మకంతో ఉంటారు కదూ. నేను మీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చాలా గొప్ప సందేశాన్ని సాయినాథుడు అయితే ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది కదూ. నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా మీరు ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ సాయంత్రం మరలా సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అప్పుడు వరకు మరలా మీ ముందుంటాను. అప్పుడు వరకు అందరికీ బాబావారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.